జల వనరులను రక్షించుకోవడానికి ఇప్పటి నుంచే సిద్ధం కావాలని విశాఖ ఏజెన్సీ కొయ్యూరులో ETV Andhra Pradesh ఈనాడు నిర్వహించిన Sujalam Suphalam సదస్సులో వక్తలు పిలుపునిచ్చారు. ఉన్న నీటిని కాపాడుకోవడంతో పాటు వర్షపు నీటిని సంరక్షించుకోవడానికి ఇంకుడు గుంతలు తవ్వితేనే భవిష్యత్ తరాలు మనగలుగుతాయన్నారు.
ఈ చెరువుల్ని మనం చదువుకున్నట్టయితే ఆ లోకల్గా ఉన్న రైతులకి, పశువులకి కానీ పశువులకు కానీ అలాగే దాన్ని ఫిష్ ట్యాంక్స్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఏ రకంగా అంటే రైతుకి, ప్రజలకి అది ఉపయోగపడే విధంగా డిజైన్ చేయడం జరిగింది. సో ఆ విధంగా చేసినట్టయితే ప్రజలకి చాలా ఉపయోగంగా ఉంటుంది, పశువులకు కానీ లేకపోతే చిన్న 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 పంటలు, ఏదే మన కమర్షియల్ క్రాప్స్ ఏదో ఒక ఐదు సెంట్లు పది సెంట్లు మిరప మిరప పంట కానీ ఇలాంటి పంటలు వేసుకున్నప్పుడు ఆ వాటరు తీసుకెళ్ళి తడుపుకునే దానికి ఇలాంటి వాటికి అన్ని రకాలుగా బాగా ఇది ఉపయోగపడుతుంది.
పర్యావరణం పైన వచ్చి ఈరోజు అనేకమైనటువంటి ఈ ప్రభావాలు చూపిస్తున్నాయి. ముఖ్యంగా వాతావరణంలో అనేక మార్పులు వస్తున్నాయి. వాతావరణ మార్పుల మూలంగా ఇంతకు ముందు పూర్వకాలంలో మనకి రకరకాల ముసురులు వచ్చేవి. ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు వర్షాలు కురవటం వల్ల స్లోగా భూమిలోకి వచ్చి గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయ్యేది. దానివల్ల ఆ నీటిని మనం తీసుకొని మన యొక్క అవసరాలకు ఉపయోగించుకునే వాళ్ళం. ఈ రోజు ఆ పరిస్థితి లేదు.